హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఘట్కేసర్లో 400 సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాము. మన హైదరాబాద్లో ఉన్న కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆలయం ఘట్కేసర్లోని వెంకటాపురం గ్రామంలో 400 సంవత్సరాలుగా పూజలు అందుకుంటుంది. ఘట్కేసర్ నుండి 9 కిలోమీటర్ల దూరంలో, అన్నోజిగూడ నుండి 6 కిలోమీటర్ల దూరంలో, పోచారం నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని 1625లో బూలుమల్ల నర్సయ్య అనే జమీందారు నిర్మించాడు. అలా ఈ రోజు వరకు సుమారు 400 సంవత్సరాలుగా ఈ ఆలయానికి ఇప్పటికీ విపరీతంగా భక్తులు రాకపోవడం వలన ఈ ఆలయంలోని అర్చకులు, గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఈ ఆలయం చుట్టూ చాలా పాములు, కీటకాలు ఇప్పటికీ ఎక్కువగా కనిపిస్తాయి. ఈ ఆలయాన్ని అర్చకులు, గ్రామ ప్రజలు ఎప్పటికప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారు. ఈ ఆలయం విశాలమైన ప్రహారీ గోడలతో 2 ఎకరాల విస్తీర్ణంలో చుట్టూ అడవితో ఉంటుంది ఈ ఆలయం. ప్రభుత్వం ఇప్పటికీ ఈ ఆలయానికి ఎలాంటి విధంగా ఆదుకోవడం లేదు. ఆలయం చుట్టూ చాలా వరకు శిథిలావస్థకు చేరుకుంది. ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలను మనం కాపాడుకోవాలి. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి రాత్రి 7 గంటల 30 నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.